నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒకవేళ పాక్ అండ్ భారత్ మధ్య యుద్ధం మొదలైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ బాంబులు పేలే అవకాశం ఉంది అంటారు సార్? చాలామంది దీని గురించి మాట్లాడుకుంటున్నారు.
యా యా ఇప్పుడు పాకిస్తాన్కి యుద్ధం, పాకిస్తాన్తో మనకి యుద్ధం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లేటెస్ట్గా మోడీ మిలిటరీకి అప్పగించేశాడు. అంటే మీరు ఎప్పుడు అటాక్ చేయాలి, ఎలా అటాక్ చేయాలి, ఎవరి మీద ఏ టార్గెట్ మీద అటాక్ చేయాలి, ఈ మూడు విషయాలు. అంటే మోడ్ ఏంటి, టార్గెట్ ఏంటి, టైమింగ్ ఏంటి, ఈ మూడు విషయాలు మీరే డిసైడ్ చేసుకోండి, మీకు కంప్లీట్ ఫ్రీడమ్ ఇస్తున్నాను అని డిఫెన్స్ ఫోర్సెస్కి చెప్పేశాడు మోడీ. కాబట్టి ఆల్రెడీ పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టరు 24 గంటల నుంచి 36 గంటల్లో మనకి యుద్ధం రాబోతుందని కూడా ఆయన కూడా అనౌన్స్ చేశాడు. ఒక పక్క మొత్తం సన్నద్ధం అవడం కనిపిస్తుంది, మరో పక్క ఎల్ఓసిలో లైన్ ఆఫ్ కంట్రోల్ పాకిస్తాన్కి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి మధ్య ఉన్న సరిహద్దు రేఖ దగ్గర రోజు బీభత్సంగా వారం రోజుల నుంచి కాల్పులు జరుపుతున్నాయి. వాళ్ళకి మనకి మధ్య భీకరంగా పోరాటం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో యుద్ధం వస్తుంది అన్న ఒక పరిస్థితి అయితే ఉంది. యుద్ధం వస్తే ఏ ప్రాంతాలు ఎక్కువగా నష్టపోతాయి అనే చర్చ ఇప్పుడు అన్ని వైపుల నుంచి జరుగుతుంది. నార్త్ అంతా కూడా ఇదే డిస్కషను. ఏ రాష్ట్రంలో లేకపోతే ఏ సిటీల్లో ఎట్లా నష్టం జరుగుతుంది, మళ్ళీ సిటీలో ఎక్కడెక్కడ వేయచ్చు, ఇవన్నీ ముందుగానే జనం ఆలోచిస్తున్నారు. అంటే మనం సేఫ్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలా, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ అంటే హైదరాబాద్లో మనం ఏ ఏరియాలో ఉంటే సేఫ్, ఏ ఏరియాలో ఉంటే డేంజరు అనే డిస్కషన్ అనేది పెరిగింది. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి అటాక్లో అనేది మనం మాట్లాడుకుందాం. అయితే మనకి పాకిస్తాన్కి మనకి బార్డర్ చూసుకుంటే 3323 కిలోమీటర్లు టోటల్ బార్డర్ అనమాట. ఈ బార్డర్ ఎక్కడెక్కడ ఉంటుంది? ప్రధానంగా జమ్మూ కాశ్మీరు, గుజరాత్, రాజస్థాను, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో బార్డర్ ఉంటుందన్నమాట. సో సహజంగానే బార్డర్ రాష్ట్రాలు పెద్ద ఇబ్బంది పడతాయి. మనం మిలిటరీలు మోహరించేదంతా బార్డర్లోనే మోహరిస్తారు కాబట్టి ఫస్ట్ పడేది ఈ బార్డర్ స్టేట్స్కి. కాశ్మీర్కి ఫస్ట్ ఇబ్బంది, రెండవది రాజస్థాను, గుజరాత్, పంజాబ్ ఈ రాష్ట్రాలకి పెద్ద ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా గుజరాత్లో రన్ అండ్ కచ్చి, ఎందుకంటే గుజరాత్లో పోర్ట్స్ ఎక్కువ ఉంటాయి, మనకి పోర్ట్స్ మీద అటాక్ చేసే అవకాశం ఉంది. అంటే ఫ్రంట్ లైన్ స్టేట్స్ అంటారు వీటిని. ఫ్రంట్ లైన్ స్టేట్స్కి ఫస్ట్ ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అట్లాగే దాని తర్వాత ఇబ్బంది పడే ప్రాంతాలు ఏదంటే హర్యానా, ఢిల్లీ.
ఓకే.
హర్యానాలో కూడా పోర్ట్స్, ఎయిర్ బేసెస్ ఉన్నాయి. ఢిల్లీ క్యాపిటల్ సిటీ కాబట్టి ఢిల్లీ మీద కూడా పడుతుంది. సో ఫస్ట్ అవి. తర్వాత న్యూక్లియర్ బాంబులు లేకపోతే పెద్ద మిసైల్స్ వేయాలంటే ఇంపార్టెంట్ సిటీస్ ఇవి. ముంబై ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ క్యాపిటల్ ముంబై, అట్లాగే entertainment capital, very key port city. So దాని మీద అటాక్ జరుగుతుంది. అట్లాగే బెంగళూరు, హైదరాబాదుల మీద కూడా, ఎందుకంటే బెంగళూరు హైదరాబాదులు స్ట్రాటజిక్గా మిలిటరీ బేసెస్ ఉన్నాయి, కంటోన్మెంట్స్ ఉన్నాయి, వీటి మీద కూడా అటాక్స్ జరిగే అవకాశం ఉందనేది నిపుణులు చెప్తున్నమాట. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాలకు వస్తే ముందు ఆంధ్రప్రదేశ్ చెప్పుకొని మళ్ళీ ఇటు వద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ దాడులు జరగచ్చు అంటే ఫస్ట్ జరగబోయేది విశాఖ. విశాఖ పోర్ట్ ఉంది కాబట్టి పోర్ట్ సిటీ మీద దాడులు జరుగుతాయి. ఎందుకంటే స్ట్రాటజిక్గా రేపు మన యుద్ధంలో మోహరించాలంటే మన షిప్పుల్ని వీటిని డైవర్సిఫై చేస్తాం అనమాట. ఆ డైవర్సిఫై చేసేటప్పుడు పోర్ట్స్లో షిప్పులు ఎక్కడెక్కడ చేస్తారో అక్కడ అటాక్స్ జరుగుతాయి. మనకి అంతకుముందు కూడా మనం second world war, third world war చూస్తే కూడా పోర్ట్స్ మీద, ఎయిర్ బేసెస్ మీదనే ఫస్ట్ అటాక్స్ జరుగుతాయి అనమాట. ఎందుకంటే అక్కడ మోహరిస్తాం మన బలాల్ని కాబట్టి అక్కడే జరుగుతాయి. అలాగే విశాఖపట్నం కావచ్చు, మిగతా మచిలీపట్నం కావచ్చు, మిగతా కృష్ణపట్నం, మిగతా పోర్ట్స్ మీద అక్కడ బలంగా జరిగే అవకాశం ఉంది. అదర్వైజ్ అక్కడ పెద్ద సిటీస్ ఏమీ లేవు. కాకపోతే తిరుపతి ఇంటర్నేషనల్గా వెరీ పాపులర్ కాబట్టి తిరుపతి జరిగితే ఇంటర్నేషనల్ అటెన్షన్ వస్తుంది కాబట్టి తిరుపతి మీద కూడా, అంటే తిరుమల మీద, వెంకటేశ్వర మీద ఒక బాంబు పడే అవకాశం ఉంది. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రధానంగా భయం ఉండే ప్రాంతాలు. ఇక తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్ ఏంటంటే స్ట్రాటజికల్ ప్లేసు. ఇక్కడ మిలిటరీకి సంబంధించిన ట్రైనింగు, తర్వాత ఆపరేషన్స్, కాలేజెస్, ఎయిర్ బేసెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ప్రధానంగా హైదరాబాద్లో ఎక్కడంటే number 1 cantonment area, Secunderabad cantonment area 40 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దాదాపు 18,350 ఎకరాలు ఉందన్నమాట కంటోన్మెంట్ ఏరియా. కంటోన్మెంట్ ఏరియాలో ఏంటంటే సివిల్ అండ్ మిలిటరీ బిల్డింగ్స్ ఉంటాయి. అక్కడ చిన్న చిన్నపాటి ట్రైనింగ్స్ జరుగుతుంటుంది. అక్కడ ఫస్ట్ పడే అవకాశం ఉంది. రెండోది DRDO labs, defence research and development organisation labs Kanchanbagh, DRDO మీద పడుతుంది. ఎందుకంటే మిలిటరీకి సంబంధించిన టెక్నాలజీని అందిస్తుంది, సైబర్ టెక్నాలజీని అందిస్తుంది. సో దాని మీద కూడా బాంబు పడే అవకాశం ఉంది. అట్లాగే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోయిన్పల్లిలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది. అంటే ఎక్విప్మెంట్ కావచ్చు, మిలిటరీ వెహికల్స్ కావచ్చు, ఇవన్నీ ఇక్కడ తయారవుతాయి. సో దాని మీద పడే అవకాశం ఉంది. అట్లాగే ఆర్టిలరీ సెంటర్ గోల్కొండ ఆర్టిలరీకి సంబంధించిన ట్రైనింగ్ అవన్నీ అక్కడ ఇస్తారు. అక్కడ బాంబు వేసే అవకాశం ఉంది. రెండవది హకీంపేటలో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో కూడా మనకు అక్కడ ట్రైనింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ జరుగుతాయి. ట్రైనింగ్ అండ్ ఆపరేషన్స్ రెండు కూడా హకీంపేటలో ఉండే ఎయిర్ బేస్ స్టేషన్లో జరుగుతాయి. సో దాని మీద ఒక బాంబు పడే అవకాశం ఉంది. అలాగే మిలిటరీ హాస్పిటల్ బొల్లారంలో మిలిటరీ హాస్పిటల్ ఉంది, అక్కడ పడే అవకాశం ఉంది. మెహదీపట్నంలో గ్యారిసన్ ఉంది, అక్కడ పడే అవకాశం ఉంది. సో అట్లాగే మిలిటరీ కాలేజ్ ఉంది మనకి, అక్కడ ఎయిర్ బేసెస్ ఉన్నాయన్నమాట, అక్కడ పడే అవకాశం ఉంది. మిలిటరీ కమాండ్ సెంటర్స్ ఉన్నాయి అక్కడక్కడ. సో ఇక్కడక్కడ ఈ ప్రాంతాలంతా ఫస్ట్ పడే అవకాశం ఉంది.
హ్మ్.
అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇవే కదా పడతాయి, మనం వెళ్ళి ఓల్డ్ సిటీలోనో లేకపోతే అవుట్స్కట్స్లో రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఎక్కడో రూములు తీసుకొని ఇల్లు తీసుకొని అక్కడ ఉండిపోవచ్చు కదా అనే ప్లాన్లు కొంతమంది వేసుకుంటున్నారు హైదరాబాద్లో ఉంటే.
ఓకే.
సో వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక బాంబు లేకపోతే ఒక మిసైల్ వేస్తే అక్కడ మాత్రమే ప్రమాదం జరుగుతుందా, పక్కన జరగదా అంటే చెప్పలేం. ఎందుకంటే ప్రెసిషన్ స్ట్రైక్స్ అంటారు, అంటే ఎక్కడేస్తే అక్కడ వరకే డ్యామేజ్ జరిగే విధంగా మిసైల్స్ కొన్ని ఉన్నాయి.
ఓకే.
అట్లా కాకుండా ప్రెసిషన్ లేని ఉన్నాయి, ఒక దగ్గర వేస్తే చాలా ఏరియాలు కవర్ అయ్యే అవకాశాలు ఉంది. అట్లాగాని జరిగితే మాత్రం అప్పుడు సేఫ్ ప్లేసులు కాదు. కాకపోతే అవుట్స్కట్స్ అనేవి కొంత సేఫ్ కావచ్చు. అప్పుడు ఓల్డ్ సిటీ, ఎందుకంటే ఓల్డ్ సిటీ ముస్లిమ్స్ కాబట్టి వేయరనే ఒక ఫిలాసఫీ వీళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్.
కానీ యుద్ధంలో అట్లేమీ ఉండదు. ఒక్కోసారి ఏంటంటే అదేదో అంటాడు, ఒక పతంజలి నవల్లో ఒక ఇది ఉంటుంది, వీడు మనోళ్ళనే కొట్టాల్సిన వాళ్ళ మన శత్రువులనే కొట్టాల్సిన పని లేదు, నీకు కొట్టాలనిపిస్తే మనోళ్ళని కూడా కొట్టు అంటాడు. అంటే కొట్టడం ముఖ్యం ఇక్కడ అని యుద్ధం వస్తే. అలాగా యుద్ధం వస్తే కరెక్ట్గా ఈ ప్రాంతంలోనే నష్టం జరుగుతుందని చెప్పలేం. ఇప్పుడు లెబనాన్ మీద బాంబులు వేస్తున్నారు, ఓన్లీ మిలిటరీ దీని మీద వేయలేదు వాళ్ళు, సివిల్ దీని మీద కూడా వేసేస్తున్నారు ఇజ్రాయెల్.
హ్మ్.
ఒకసారి యుద్ధం స్టార్ట్ అయినాక గందరగోళం నెలకొంటుంది, ఎక్కడ వేయాలి, ఎవడు వేయాలి, ఏం గందరగోళం ఉంటుంది. నష్టం జరగాలి కాబట్టి ఇంక అందరి మీద వేయడం మొదలు పెడతారు. మామూలుగా సామెత ఏమంటే, నేను నిన్ను దెబ్బ కొడితే నీకే తగలాలి, ప్రజలకు దెబ్బ తగలకూడదు. నువ్వు నాకు దెబ్బ కొడితే నాకు తగలకూడదు, ప్రజలకు తగలాలి అనేది ఒక సామెత. కానీ ఇక్కడ అట్లా లేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రజల్ని దెబ్బ కొట్టేసాం, పాకిస్తాన్ ప్రజలందరికీ కూడా నష్టం జరిగే విధంగా మనం ఇండస్ వాటర్ ట్రీటీ జరిగింది. అందుకని ప్రజల్లో ఇప్పుడు పాకిస్తాన్ పాలకుల పట్ల, అసీం మునీర్ పట్ల సాఫ్ట్ కార్నర్ వచ్చేసింది అక్కడ పాకిస్తాన్లో మనం చేసిన ఆ చర్య వల్ల.
హ్మ్.
మనం ఎందుకంటే శత్రువుని దెబ్బ కొట్టకుండా శత్రువు ప్రజల్ని కూడా దెబ్బ కొట్టాము అక్కడ ఆల్రెడీ. సో ఇప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు మనకు మాత్రం ఈ సెంటర్లోనే ఏరియా వేస్తారు ఖచ్చితంగా ఇక్కడైతే. కానీ ఆ తర్వాత మిగతా వాటి మీద కూడా పడే అవకాశం ఉంది. దీని ప్రభావం వీళ్ళంతా ఈ ప్రజలంతా మళ్ళీ ఇటువైపుకి వస్తారుగా, మనం ఎక్కడైతే సేఫ్ అనుకుంటామో ఓల్డ్ సిటీ అనుకుంటే వీళ్ళందరూ మళ్ళీ ఓల్డ్ సిటీ మీద పడతారు కదా. సో కాబట్టి ఒకసారి యుద్ధం వచ్చినాక ఎవరు సేఫ్ ఎవరు సేఫ్ కాదనేది చెప్పలేము. కాకపోతే కొన్ని స్ట్రాటజిక్ ప్లేసెస్ అయితే మాత్రం అవాయిడ్ చేయాలి. అది గవర్నమెంటే ముందుగా హెచ్చరిస్తుంది మనకి, గవర్నమెంట్ చెప్తుంది ఈ ప్లేసుల నుంచి ఎవాక్యువేట్ చేసేయండి అని.
హ్మ్.
మనకు చెప్తుంది. అందుకని ఒకవేళ యుద్ధం వస్తే మాత్రం ఆ యుద్ధం ఏ స్థాయిలో ఉంటుందనే దాన్ని బట్టి ఆధారపడింది. ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ వేస్తే మాత్రం 1000 ఏళ్ళు మనం వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కనీసం 5 నుంచి 10 కోట్ల మంది చనిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అది రాకుండా ఉండడానికి ప్రపంచం అంతా రంగంలోకి దిగుతుంది. న్యూక్లియర్ వెపన్స్ వేయడం కష్టం, ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ ఫస్ట్ వేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ యూజ్ చేసే పాలసీ మన దగ్గర లేదు, పాకిస్తాన్ దగ్గర ఉంది. పాకిస్తాన్ ఫస్ట్ యూజ్ పాలసీ ఉంది, మనం ఫస్ట్ యూజ్ పాలసీ లేదు.
ఓకే.
మనం ఏదో ఎవడన్నా వేస్తే మళ్ళీ మనం వేస్తాం, అంతే తప్ప మనం ఫస్ట్ వేయం. కానీ పాకిస్తాన్కి ఆ రూల్ లేదు, పాకిస్తాన్ ఫస్ట్ వేయగలదు. సో కాబట్టి ఫస్ట్ నష్టం ఇండియాకే జరుగుతుంది, నెక్స్ట్ పాకిస్తాన్కి కూడా జరుగుతుంది. అంటే ఒకసారి ఇండియా మీద వేస్తే పాకిస్తాన్ మళ్ళీ మనం వేస్తాం కాబట్టి పాకిస్తాన్ కూడా సేఫ్ కాదు. కాకపోతే ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వం తీసుకునే చర్యలు అంటే మనం మన దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగింది, మనం కక్ష తీర్చుకోవాలి, కానీ ఎట్లా తీర్చుకోవాలనేది ఇంపార్టెంట్. మనం గుడ్డిగా మన మీడియా చెప్తున్నట్టు ఇంకొకరు చెప్తున్నట్టు యుద్ధం చేసేస్తే పాకిస్తాన్ ఏమి వీక్ స్టేట్ కాదు, అది కూడా వెరీ స్ట్రాంగ్ స్టేట్. మొత్తం ఆర్మీ పరంగా అది 6వ ప్లేస్లో ఉంది. దాని దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, చైనా సపోర్ట్ ఉంది, తర్వాత టర్కీ సపోర్ట్ ఉంది, ఇరాన్ కూడా దానికి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, గల్ఫ్ కంట్రీస్ డబ్బులు సపోర్ట్ చేస్తాయి. కాబట్టి పాకిస్తాన్ని తక్కువ అంచనా వేసి మన యుద్ధంలోకి దిగితే ఒకసారి తప్పు చేస్తే మళ్ళీ వెనక్కి రాలేం. గతంలో అవే జరిగాయి. పెరల్ హార్బర్ మీద బాంబు వేసిన జపాన్ ఏమైంది తర్వాత, హిరోషిమా నాగసాకి కొన్ని లక్షల మంది పర్మనెంట్గా వికలాంగులైపోయారు, జబ్బులు పడిపోయాయి. యుద్ధం అనేది అతి భయంకరంగా ఉంటుంది. సో కాబట్టి యుద్ధం రావద్దనే మనం కోరుకోవాలి, యుద్ధం చేయొద్దనే డిమాండ్ చేయాలి తప్ప పాకిస్తాన్ మీద చర్య తీసుకోవాలి కానీ దానికి వేరే మార్గాలు అన్వేషించాలి కానీ యుద్ధం అనేది పరిష్కారం కాదు. యుద్ధం అనేది